Nellore urban మెడికవర్లో అరుదైన ట్రకియల్ సర్జరీ. శ్వాస తీసుకోలేని పరిస్థితిలో తీవ్రమైన ఆయాసంతో వచ్చిన 85 ఏళ్ల వృద్ధురాలికి తమ ఆస్పత్రిలో ట్రకియల్ స్టినోసిస్ అనే అరుదైన సర్జరీ చేసి ఆమె ప్రాణాలు కాపాడామని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రి ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ కౌశిక్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలను రోగి మనవడు నరేష్తో కలిసి మంగళవారం నగరంలోని మెడికవర్ ఆస్పత్రిలో జరిగిన విలేకరుల సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమంలో అనస్థీషియన్ చీఫ్ డాక్టర్ రంగనాథ్, ఆస్పత్రి deputy medical superintendent doctor Yashwant Reddy, cancer ఆస్పత్రి సెంటర్ హెడ్ డాక్టర్ బిందురెడ్డిలు పాల్గొన్నారు.
ఇలాగ శ్వాస ఆడట్లేదు, బాగా కష్టపడుతున్నారు మా అమ్మమ్మ అనేసి. ఒక వన్ వీక్ నుంచి ఇట్లాగా బాధపడుతున్న సమయంలో మన మెడికవర్ హాస్పిటల్ ఎమర్జెన్సీకి వచ్చారు. వచ్చినప్పుడు మేము ఆమెను ఎగ్జామిన్ చేయడం ప్రకారంగా అయితే ఆమె శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు మేము మాకు ఆయాసం పరంగా ఏంటి అని చూసినప్పుడు మేము నెక్స్ట్ స్టెప్గా పేషెంట్ హిస్టరీ తీసుకున్నాము. హిస్టరీ తీసుకుంటే ఈ పేషెంట్ ఒక 3 మంత్స్ బ్యాక్ మన హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అడ్మిట్ అయిన తర్వాత పేషెంట్కి ఇంటుబేట్ చేయాల్సి వచ్చిందండి. అంటే వెంటిలేటర్ మీదకి పోవాల్సి వచ్చింది, because ఆమెకి బాగా ఇన్ఫెక్షన్ చేరిన సమయంలో. అయితే ఆ పేషెంట్ని ఇంటుబేట్ చేసిన 3 నెలల ముందు ఇప్పుడు వచ్చినప్పుడు పేషెంట్ శ్వాస తీసుకోవడం బాగా కష్టం అయిపోయిందని మేము నెక్స్ట్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ చేయడంలో ఊపిరితిత్తుల ఎండోస్కోపీ అంటే బ్రాంకోస్కోపీ చేయడంలో ఆమెకి ట్రెకియా అంటే ఊపిరితిత్తులకు పోయే గొట్టంలో ఆమెకి కండ పెరిగి ఆ ఊపిరితిత్తులకు పోయే గొట్టం బాగా మూసుకుపోయింది. అది మేము మా కేటగరైజ్ ప్రకారంగా గ్రేడ్ 4 ట్రెకియల్ స్టినోసిస్ అంటామండి. ఈ ట్రెకియల్ స్టినోసిస్ ఒక లైఫ్ ఎమర్జెన్సీ. అయితే ఆమెకి శ్వాస అందకపోవడం మెయిన్ కారణం ట్రెకియల్ స్టినోసిస్ వల్ల మేము ఇమీడియట్గా మా అనస్థెటిస్ట్ సపోర్ట్తో, మా intensivist support.
So I'm Doctor Ranganath, chief anaesthetist. So ఈ పేషెంట్ మనం సర్జరీకి ప్రొసీజర్కి ముందు చూసినప్పుడు ఆమె బ్రీతింగ్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని మనం స్ట్రైడర్ అంటాం. అంటే వాళ్ళు తీసుకునే ప్రతి శ్వాస కూడాను సౌండ్ వస్తూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకు ఉండే ప్రాబ్లం ఏంటంటే ఆమెకి ప్రధానమైన శ్వాసనాళంలో బాగా మూసుకుపోయింది, బ్లాక్ ఉండిపోయింది. సో ఇది ఎందుకు వచ్చింది ఆమెకి అంటే ఆమె ఇంతకుముందు ఒక 1 మంత్ ముందు ఆమెకి sepsis with multi organ dysfunction అనే ప్రాబ్లం రావడం వల్ల వెంటిలేటర్ మెషిన్ పైన ఎండోట్రకియల్ ఇంట్యూబేట్ చేసి ఆమెను 10 డేస్ ఉంచారు. సో ఎక్కువ రోజులు శ్వాసనాళంలో ఈటీ ట్యూబ్ని, ఎండోట్రకియల్ ట్యూబ్ని ఉంచడం వల్ల ఆమె యొక్క ట్రకియా అంటే ప్రధానమైన శ్వాసనాళంలో బ్లాక్ అనేది వచ్చింది. అందువల్ల ఆమెకి శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండింది.
ఆమె అసలు నిద్ర కూడా సరిగా పోలేని పరిస్థితి. సో అలాంటి వాళ్ళకి మనం ప్రొసీజర్ చేయాలంటే ముందు అనస్థీషియా ఇవ్వాలి. సో వీళ్ళకి అనస్థీషియా ఇవ్వడం అనేది చాలా ఛాలెంజింగ్. కానీ మనము ఇంకా ఆమెకుండే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో, సో దాన్ని మనం ఛాలెంజింగ్గా తీసుకొని, so we gave anaesthesia and we completed the procedure successfully without any complications. So మనం ఈ పేషెంట్కి జనరల్ అనస్థీషియానే ఇస్తాము, కానీ నార్మల్ పద్ధతిలో కాకుండా ఐజెల్ అనే ఒక స్పెషల్ ఎక్విప్మెంట్ని వాడి మనం ఆమెకి అనస్థీషియాని చాలా సేఫ్గా ఇవ్వడం జరిగింది. అనస్థీషియా నుంచి రికవరీ కూడా స్మూత్గా ఏ ప్రాబ్లము రాకుండా ఆమెని బయటకు తీసుకురావడం జరిగింది. ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఆమెకు ఇమ్మీడియట్గా టోటల్గా రికవరీ అనేది వచ్చింది. అంతకు ముందు ఉన్న బ్రీతింగ్ ప్రాబ్లము, అంత సివియర్ ప్రాబ్లం కూడా ఆమెకి ఏమాత్రము లేకుండా ఆమె చాలా కంఫర్టబుల్గా ఉన్నారు.
Medicover hospitals, Nellore. Actually ఇటువంటి ప్రాబ్లమ్స్ ఈ మధ్య కొద్దిగా తరచుగానే చూస్తున్నామండి. దానికి కారణం ఏంటంటే, ఈ శ్వాసకోశ నాళాలు మనం ట్యూబ్ వేసి వెంటిలేటర్ పైన పెట్టినప్పుడు ఎక్కువ రోజులు మనం ఆ విధంగా చేసినప్పుడు అక్కడ ఉన్న కండ అనేది ఎక్కువ పెరగడం జరుగుతుంది. అంటే వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చాక వెంటనే కనపడదు అనమాట. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి స్లోగా శ్వాస తీసుకోవడం ఇబ్బందులు కానీ అటువంటివి జరగచ్చు. ఆ టైంలో కరెక్ట్గా మనం డయాగ్నోస్ చేయగలిగితే, ఇది రొటీన్గా అందరు చేసే డయాగ్నోస్ కాదండి, బ్రాంకోస్కోపీ ద్వారా, అంటే ఒక కెమెరా పంపించేసి లోనికి వెళ్ళి చూసి మనం డయాగ్నోస్ చేసుకోవాలి. అటువంటిది డాక్టర్ కౌశిక్ గారు చేయడము, ఆ తర్వాత దాన్ని ఇమీడియట్గా గమనించి పోస్ట్ చేసుకోవడము, అనస్థీషియా ఇచ్చి ఆ ఉన్న కండని తీసివేయడము, ఆ తర్వాత శ్వాస కోశ నాళం ఇంతకుముందు ఎంత డయామీటర్లో ఉందో ఆ పూర్వస్థాయికి తీసుకురావడము, దానివల్ల ఆమెకి రిలీఫ్ రావడం జరిగిందనమాట. ఇది చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్, అంటే ఈజీగా, ఎందుకంటే కామన్గా అనస్థటిస్టు తర్వాత పల్మాలజిస్ట్ కలిపి పనిచేయాల్సిన ఏరియా ఒకటే ఉండడం వల్ల కొద్దిగా రిస్కీగా ఉండే సర్జరీస్ అనమాట. వాటిని కూడా మనం చాలా నీట్గా మనకున్న ఎక్విప్మెంట్ ద్వారా చాలా మంచిగా చేసి ఆవిడని ఆ ఇబ్బంది నుంచి బయటపడడం జరిగిందనమాట. అదే అది కండ పెరగడము, దానివల్ల శ్వాస తీసుకునే విధానం ఇబ్బంది కలగడం అనేది అందరికీ రాదండి. ఇది వెంటిలేటర్ పైన ఉన్న వాళ్ళకి ఎక్కువగా ట్రకియల్ స్టినోసిస్ అనే పర్టికులర్ డిసీజ్, అదే ఆ ఎఫెక్ట్ అనేది జరగచ్చు. ఆ వెంటిలేటర్ పైన కూడా వెంటనే రాదు. ఒక మోర్ దెన్ 7 డేస్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా కండ, అందులో కూడా కొంతమంది కండ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది, అటువంటి వాళ్ళకి రావచ్చు. ఏజ్ అనేది వాళ్ళకి చిన్నపిల్లలకి రావచ్చు, పెద్దవాళ్ళకి రావచ్చు. కొద్ది ఎక్కువగా చిన్నపిల్లలకే ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. కానీ ఈవిడంటే పెద్ద ఆవిడ, ఈవిడ కూడా వచ్చింది. ఇటువంటి కేసు ఇంతకుముందు ఒకటి చేస్తున్నారు, ఒక అబ్బాయి కూడా, అది బయట జరిగిన కేసు. ఆ తర్వాత మనం కనుక్కోవడం డాక్టర్ కౌశిక్ గారు కూడా సక్సెస్ఫుల్గా చేశారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.